శుక్రవారం తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ మండలం చైతన్య నగర్ లో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన జిల్లా కలెక్టర్ ప్రతీక్ సింగ్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి, కొమరం భీం, చెంచులక్ష్మిల ఫోటోలకు పూలమాలలు వేశారు. అనంతరం ఆదివాసీల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆకుపచ్చ జెండాను ఎగరవేశారు. బహుళ ప్రయోజన కమ్యూనిటీ భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ముందుగా కలెక్టర్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. సమాజంలో ఉన్నత స్థితికి ఎదగాలంటే చదువు ఒకటే మూలమని కలెక్టర్ అన్నారు. అంతకుముందు వివిధ చిన్నారులు సాంప్రదాయబద్ధంగా నృత్యాలు చేశారు. ఈ నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
కూడా చాలా చర్యలు తీసుకుంటున్నారు. మీ ఆదివా అంద మన షెడ్యూల్డ్ ఏరియాస్లో పెద్ద పీట వేస్తుంది గవర్నర్ గారు కావచ్చు, ప్రెసిడెంట్ గారు కావచ్చు, వారు కూడా ఆ, మనందరికీ ఒక వరల్డ్ ఆది ఆదివాసీ డే అంత గొప్పతనంనే. సో జన్మన్ స్కీమ్ ఉంది. ఆ జన్మన్ స్కీమ్లో కూడా నేను ఒక ఒక నెల బ్యాక్ నేను జాయిన్ అయ్యాను ఇక్కడ. కానీ జన్మన్ స్కీమ్ ఎట్లా ఇంప్లిమెంట్ అవుతుంది, ఆ జన్మన్ స్కీమ్ పెట్టేది మీ అందరి కోసమే, పీవీటీజీస్ కోసమే, పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటాము. సో పీవీటీజీస్ గురించి ఆ స్కీమ్ పెట్టడం జరిగింది. దాంట్లో రకరకాలుగా ప్రావధానాలు ఉన్నాయి. హౌసెస్ కావచ్చు, ఇల్లు కావచ్చు, మెడికల్ కావచ్చు, రకరకాలుగా ఉన్నాయి. అవి కూడా ఖచ్చితంగా గవర్నమెంట్, మన ప్రభుత్వం ఎలాగో చెప్తుంది ఆ ప్రకారంగా ఆ ఇంప్లిమెంట్ అయినట్టుగా మనము డెఫినెట్గా అది ట్రై చేస్తాము. ఒక అంబులెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ఆ అంబులెన్స్లో ఒక నాన్ ట్రైబల్ పెట్టి ఉన్నారు. డెఫినెట్గా ఆ ఎవరు ఈ స్కీమ్ కింద ఎవరు పెట్టున్నాము వారికి కూడా చెంచుల్ని వచ్చినట్టుగా చూసుకుంటాము. ఆ జాబ్ కూడా చెంచులు ఉన్నట్టుగా చూసుకుంటాము.
ఇంకా మీ పిల్లలు, మన పిల్లలు, మీ పిల్లలు కాదు మన పిల్లలు ఎంతమంది స్కూల్ బయట ఉంటే ఖచ్చితంగా బడికి చేర్చుకోవాలి, పంపాలి. బడికి బయ బయట ఎవరు పిల్లలు ఉండకూడదు. ఎంతవరకు ఇంతకు ముందు కూడా చెప్పారు, చదువు ఖచ్చితంగా మీరు చేయాలి. ఎక్కడైనా బయట ఉంటే మన టీచర్ సరిగా రాకపోతే మీ అలాగే మన ఇష్యూస్ ఉంటే ఖచ్చితంగా మీరు మాకి, నాకి, డిటిడిఓ గారికి వారికి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అందినట్టుగా చూడండి. ఇంకా ఒకటి నేను చూసేది ఏంటి అంటే, మనము ఇప్పుడు చాలా వరకు ఈ వృక్షాలు చెట్లు పెడుతున్నాము, కానీ ఆదివాసీకి ఒక కల్పవృక్షం లాగా ఉంటుంది ఒక చెట్టు, అంటే ఇప్ప చెట్టు, మవ్వ చెట్టు అంటాము. దానికి ఒక్కొక్క ఆకలి నుంచి ఒక ట్రంక్ వరకు అది కల్పవృక్షం సమానం. సో చెంచులకి ఒకవేళ ఇప్ప ట్రీ మీకు అవసరం ఉంటే, మవ్వ ట్రీ మీకు అవసరం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా, మన డిఆర్డిఏ ద్వారా మీకు అది అందినట్టుగా చూద్దాం. మీకు ఒకవేళ ఇప్ప చెట్టు, ఎవరికి ఇప్ప చెట్టు కావాలా? ఇప్ప చెట్లు, మవ్వ చెట్లు ఉన్నాయా మీ ఊళ్ళో? ఇంకా పోయినాయా? కొట్టుకున్నావా? కావాలా ఇప్ప చెట్లు? ఖచ్చితంగా ఇప్ప ఇప్ప చెట్లు కూడా మీకు వచ్చినట్టుగా చూద్దాము. నాకు కూడా అది ఒక ఫస్ట్ అది మవ్వ పుష్పం వచ్చింది ఇక్కడ భద్రాచలం మేము బాగా తినేది, లడ్డు తయారు చేయించేది. సో ఇప్ప చెట్లు కూడా మీ అందరి పువ్వు పువ్వు ఇప్ప పువ్వు అంటాము. ఆ ఇప్ప పువ్వు కూడా మీకు ఎవరికి ఉంటే మన పంచాయత్ సెక్రటరీ ఉన్నారా లోకల్ పంచాయత్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.